ఉంటే మాట్లాడినది ఎవరయ్యా?
మేడం మేము కోటక్ మహీంద్రా నుంచి మాట్లాడుతున్నాం మేడం.
మహేంద్ర గారిని కొట్టినారా? దేనికి కొట్టినారా? ఎవరు నువ్వా? ఓమే వెంకటరమణ మహేంద్ర గారిని కొట్టినారట్నా?
మేడం మహేంద్ర మేడం మేడం మహేంద్ర అని కొట్టలేదు మేడం, కోటక్ మహీంద్రా నుంచి మాట్లాడుతున్నాను మేడం.
వీడు పొగలా ఉంటాడు ఇప్పుడా?
Madam Kotak Mahindra bank madam, bank నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓ బ్యాంకా?
మీ పేరు మేడం?
నెల్లూరు నేర్చ
ఓహో, మీ ఇంటి పేరు నెల్లూరా మేడం?
కాదు, మా ఊరి పేరు.
మేడం మీకు లోన్ మంజూరైంది మేడం.
మంజుల మంజులకు లోన్ వచ్చింది. మంజుల లోన్ వచ్చిందంటే పనికా?
మేడం మంజులా కాదు మేడం, మీకు లోన్ శాంక్షన్ అయింది, మంజూరు అయిందంటే శాంక్షన్ అయిందని చెప్తున్నాను మేడం. మీ నెంబర్ ఇచ్చారు మేడం నాకు.
మరి మంజు మరి మంజుల కన్నావే?
మా మీకు మేడం లక్కీ డిప్లో మీ నెంబర్ వచ్చింది మేడం.
లక్కీ కూడా ఇచ్చినాడు నా నెంబరు.
లక్కీ కార్డు కాదు మేడం, లక్కీ డిప్లో మీ నెంబర్ తగిలింది, మీకు లోన్ శాంక్షన్ అయింది మేడం.
ఏడ తగిలినాడదే నెంబరా?
లక్కీ డిప్లో మేడం.